హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. క్లాస్ సిక్స్ బాగా ప్రాక్టీస్ చేశారనుకుంటున్నాను. బాగా ప్రాక్టీస్ చేశారండి? ఈరోజైతే క్లాస్ సెవెన్కి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మగ్గం వర్క్ క్లాసెస్ అయితే జరుగుతూ ఉన్నాయండి. ఒకవేళ ఇంతకుముందు వీడియోస్ కనుక ఎవరు చూడకపోతే ఆ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి, చెక్ చేసేసేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే కామెంట్ చేయండి, వీడియోస్ అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఈరోజు వచ్చేసి మనకి ఒక లైన్ లాగా డ్రా చేస్తున్నాను. ఈ లైన్ని జర్దోజీ లైన్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళటం అండి. ఇంతకుముందు మనం బాగా ఎక్కువగా షుగర్ బీడ్స్ తోటి, కడ్దానా తోటి, మనం లీవ్స్ లాగున్న ఈ విధంగా లీవ్స్ ఇలా ఉన్న వీటన్నిటిని వాటితో ఫిల్ చేసేవాళ్ళు. ఇప్పుడు జర్దోజీ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి జర్దోజీ తోటి ఫిల్ చేస్తున్నారు. అది ఏ విధంగా ఫిల్ చేసుకోవాలి అనేది అయితే చూపించేస్తానండి. ముందు నీడిల్ని అయితే పైకి తీసుకోవాలి. చూసారు కదా, జర్దోజీని అయితే చిన్ని చిన్ని పీసెస్గా మనం ఏ సైజు కావాలి అంటే చాలా చిన్న సైజ్ అయితేనే బాగుంటుందండి వీటికి, మరి పెద్దవైనా బాగోదు. లైన్ మీదే వెళ్ళాలండి మనం వర్క్ అనేది ఖచ్చితంగా. ఆ తర్వాత మిడిల్లోకి మళ్ళీ ఈ విధంగా నీడిల్ని తీసుకోవాలి. అక్కడ మళ్ళీ ఒక జర్దోజీని మనం ఎక్కించుకుని మళ్ళీ ఆ జర్దోజీ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ వరకు అనమాట. ఇట్లా వస్తుంటుంది. తర్వాత మళ్ళీ దీని మిడిల్లోకి మనం మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి. ఇలా ఒకదానంపట ఒకటి చక్కగా ఒకదాంతో ఒకటి ఇట్లా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఆ లైన్ మీదే వెళ్ళామనుకోండి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
చూస్తున్నారు కదండి, జూమ్లో కూడా చూపిస్తాను, జూమ్ చేసి. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. అలానే నా వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు బాగా అర్థమవుతుందా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా, నాకు అర్థమవుతుందా లేదా అనేది కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుందండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావాలి అని అంటే మీకు ఏ విధంగా ఉంది క్లాసెస్ అనేవి బాగున్నాయా లేదా అనేది నాకు తెలిస్తేనే కదండి నేను ఏదైనా మీకు ఇంకా నేర్పించడానికైనా ట్రై చేస్తాను. అలానే ఈ క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ క్లాసెస్ తోటి మనం ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్కొక్క వర్క్ కూడా చేసుకుందామండి బ్లౌజెస్ పైన. ఈ విధంగా కంటిన్యూ అవుతూనే ఉంటుందండి ఖచ్చితంగా మంది. డ్రెస్ కానీ ఏదైనా స్టిచ్ చేసుకుందామండి సింపుల్గా చక్కగా. చూసారు కదండి, చక్కగా వచ్చింది కదా, చాలా బాగుంది కదా.
ఈ విధంగా మనం డిజైన్లో స్టెమ్స్ కానీ ఏవైనా సరే ఇదే విధంగా మనం డిజైన్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి చక్కగా. నాట్ ఏ విధంగా వేయాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఈ మెటీరియల్స్ కనుక మీకు బయట తీసుకోవటానికి వెళ్ళటానికి కుదరట్లేదు అనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే వీటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అవి కూడా చెక్ చేసేసేయండి, వాటి నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేర్చుకోవడానికే కాబట్టి ఒకసారి మనం తెచ్చిపెట్టుకుంటే చాలా సార చాలా రోజులు వస్తాయండి. నాట్ ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఎలా అనిపించిందండి క్లాస్ అనేది కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. నెక్స్ట్ క్లాస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. దానికన్నా ముందు ఇప్పటి వరకు నా వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే చూసుంటారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ క్లాస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.